నమస్తే అండి. అయోడైడ్ సాల్ట్ వాడండి అని వీడియో చేశాను. దానికి నాకు వచ్చిన మ్యాక్సిమం కామెంట్స్ చూడండి, ఇలాంటి కామెంట్స్. అంటే అయోడిన్ సాల్ట్ వాడడం తర్వాతే ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి, సో మీరు చెప్పేది కంప్లీట్గా తప్పు, ఇలా ఎక్కువ కామెంట్స్ వచ్చాయి. అయితే దీనికి నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ జాగ్రత్తగా వినండి. ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లమ్స్లో 100 మందికి థైరాయిడ్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, అందులో 20 మాత్రమే అయోడిన్ కారణం వల్ల వస్తుంది. మిగతా 80% ఈ అయోడిన్కి సంబంధం లేదు. కొన్ని రకాల ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్, యాంటీబాడీస్ వల్ల థైరాయిడ్ గ్లాండ్ డిస్ట్రాయ్ అయిపోవచ్చు, లేకపోతే కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, కొన్ని రకాల కంతుల వల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, కొంతమందికి బ్రెయిన్లో పిట్యూటరీ గ్లాండ్ అది సరిగా పనిచేయకపోవడం వల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ల వల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. అమ్మాయిలకి ప్యూబర్టీ టైంలో కానీ, ప్రెగ్నెన్సీ టైంలో కానీ, పాలిచ్చే తల్లులు కానీ, ఇలాంటి వాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్లు ఎక్కువగా ఉంటాయి. అలాంటి టైంలో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ఇలా చాలా రకాల కారణాలు ఉన్నాయి. అయోడిన్ ఒకటే కారణం కాదు. సో నేను చెప్పింది అయోడిన్ సాల్ట్ తినండి అంటే ఒక 20% థైరాయిడ్ ప్రాబ్లం తగ్గించడానికి అవకాశం ఉంటుంది తప్ప 80% వేరే ఇతరత్ర కారణాలు ఉంటాయి, వాటికి నేనేం చెప్పలేదు. ఓన్లీ అయోడిన్ సాల్ట్ తింటే 100 మంది థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో వస్తే అందులో 20 మందికి అయోడిన్ సాల్ట్ ఖచ్చితంగా థైరాయిడ్ రాకుండా చేసే అవకాశం ఉంటుంది. మిగతా 80 ఇతరత్ర కారణాలు ఉంటాయి, వాటిని కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. అండ్ ఈ మధ్య ఇంకా ఎక్కువగా థైరాయిడ్ కేసులు కనబడడానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు సిటీలో మాత్రమే థైరాయిడ్ టెస్ట్ చేసేవారండి. అది కూడా థైరాయిడ్ బ్లడ్ శాంపిల్ తీసుకొని 3-4 రోజులకి వచ్చేది రిపోర్టు. అలాంటి టైంలో తక్కువ టెస్టులు చేసేవారు. కానీ ఇప్పుడు పల్లెటూరులో కూడా థైరాయిడ్ శాంపిల్ తీసుకొని సాయంత్రానికల్లా బ్లడ్ టెస్ట్, ఇప్పుడైతే సిటీస్లో బ్లడ్ టెస్ట్, థైరాయిడ్ టెస్ట్ అవర్లో 1 అవర్లో కూడా ఇచ్చేస్తున్నారు. సో ఇప్పుడు ఎక్కువ టెస్టులు అయిపోవడం వల్ల కూడా థైరాయిడ్ ఎక్కువగా కనిపిస్తుంది అని అపోహకి గురవ్వచ్చు. ఇదొక కారణం కూడా ఉంటుంది. అండ్ జనాభా కూడా పెరిగారు. సో ఇలా కూడా అండ్ ఈ ఫుడ్ ఇంబ్యాలెన్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడానికి కూడా మనం తీసుకునే రకరకాల చెత్త చెదారం ఫుడ్లు కూడా ఒక రకమైన కారణం. సో ఇలా కూడా ఆలోచించండి. Thank you.